ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
10 ఏళ్ల కాలంలో నలుగురు ఇన్ఛార్జ్లు మారారు. మొన్నటి ఎన్నికల్లోనూ కొత్త ముఖమే బరిలో నిలిచింది. ఇప్పుడు మరోసారి కొత్త బాస్ విచ్చేశారు. ఈసారి వినుకొండ నుంచి నాయకత్వ దిగుమతి జరిగింది. మరి ఇప్పటికైనా అక్కడ ఫ్యాన్ పార్టీకి మంచి రోజులు వస్తాయా? బలమైన ప్రత్యర్థిని ఢీకొట్టగలదా అనే చర్చ జరుగుతోంది. అలాగని ఇదేదో ఆషామాషీ స్థానం కాదు. పార్టీ అగ్రనేతల్లో ఒకరికి సొంత ఇలాఖా. అయినా ఎందుకిలా ప్రతిసారి చతికిలబడ్డమో అన్నదే అర్థం కావడం లేదు. ఇంతకీ ఆ స్థానమేంటి? ఎందుకీ పరిస్థితి?
ఘనంగా బోనీ కొట్టింది. ఆ తర్వాతే కథ అడ్డం తిరిగింది. అద్దంకిలో ఈసారైనా కలిసొస్తుందా? కొత్త నాయకత్వంలో కదం తొక్కుతుందా? అద్దంకి నియోజకవర్గంలో వైసీపీ గురించి రాజకీయాల్లో ఇప్పుడు ఇలాంటి చర్చ జరుగుతోంది. ఘనంగా బోనీ కొట్టిందే గాని ఆ తర్వాత వరుసగా రెండుసార్లు పరాజయమే పలకరించిందన్న టాక్ వినిపిస్తోంది. 2014లో తొలిసారి వైసీపీ నుంచి పోటీ చేసి గెలిచిన గొట్టిపాటి రవికుమార్ ఆ తర్వాత టీడీపీ తీర్థం పుచ్చుకోవడంతో ఇప్పుడు ఆయనే ఫ్యాన్ పార్టీకి కొరకరాని కొయ్యగా మారిపోయారు. 2019 ఎన్నికల్లో టీడీపీ నుంచి పోటీ చేసిన గొట్టిపాటి వైసీపీ గాలిలోనూ విజయం సాధించారు. 2024లో ఆయన గొట్టిపాటికి గట్టిగా పోటీనివ్వాలనుకున్న వైసీపీ స్థానికులను కాదని గుంటూరు జిల్లా నుంచి వలస నేత పానెం హనిమిరెడ్డిని తీసుకొచ్చి ఇక్కడ బరిలో నిలిపింది. అయినా ఫలితం దక్కలేదు. మూడోసారి విజయం సాధించిన గొట్టిపాటి మంత్రిగా ప్రమోషన్ కొట్టేశారు. ఓడిపోయిన హనిమిరెడ్డి మాత్రం హతవిధి అన్నట్టుగా వైసీపీ కార్యక్రమాలను పట్టించుకోకుండా దూరం జరిగారు. ఓవైపు ఓటమి వేధిస్తుంటే మరోవైపు ఇన్ఛార్జ్ పత్తా లేకుండా పోవడం అద్దంకిలో వైసీపీ కేడర్ను మరింత నిరుత్సాహపరిచింది. పానెం హనిమిరెడ్డి వైసీపీ అగ్రనేత వైవి సుబ్బారెడ్డి అనుచరుడు కావడంతో ఏం చెయ్యాలో అర్థం కాక అధిష్టానం పెద్దలు సైతం చాన్నాళ్ల పాటు సతమతమయ్యారు. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఉమ్మడి గుంటూరు జిల్లా వినుకొండకు చెందిన వైసీపీ నేత ప్రముఖ వైద్యుడు చింతలపూడి అశోక్ కుమార్ కు అద్దంకి వైసీపీ ఇన్ఛార్జ్ గా బాధ్యతలు అప్పగించారు పార్టీ పెద్దలు. 2014 మినహా ఆ తర్వాత వరుస ఓటములు ఎదుర్కొంటున్న వైసీపీని ఇప్పుడు ఈ కొత్త ఇన్ఛార్జి ఎలా సెట్ చేస్తారు అన్నదే చర్చనీయాంశంగా మారింది. నిజానికి అభ్యర్థుల ఎంపికలో వైసీపీ అధిష్టానం తడబడ్డం వల్లే ఇక్కడ పార్టీ ప్రస్తుత పరిస్థితికి కారణమనే మాట పార్టీ వర్గాల్లో వినిపిస్తోంది. 2019 నుంచి 2024 వరకు ముగ్గురు ఇన్ఛార్జీలు మారారంటేనే పరిస్థితిని మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికైనా బలమైన నాయకత్వాన్ని ఇవ్వాలంటూ కార్యకర్తలు మొరపెట్టుకోవడంతో చింతలపూడి అశోక్ కుమార్ కు బాధ్యతలు అప్పగించింది హైకమాండ్. అద్దంకిలో గత 15 ఏళ్లుగా వార్ వన్ సైడ్ నడుస్తోంది. సిట్టింగ్ ఎమ్మెల్యే మంత్రి గొట్టిపాటి రవికుమార్ కు చెక్ పెట్టేందుకు వైసీపీ చేసిన అన్ని ప్రయత్నాలు బెడిసికొట్టాయి. ఇప్పుడు చంద్రబాబు కేబినెట్ లో పవర్ మినిస్టర్ గా పవర్ఫుల్ గా కనిపిస్తున్న గొట్టిపాటికి ఒక్క పార్టీ నుంచి కాదు, కాంగ్రెస్, వైసీపీ, టీడీపీ నుంచి పోటీ చేసి గెలుపొందిన ట్రాక్ రికార్డు ఉంది. దీంతో పార్టీలు మారినా ఆయన క్యాడర్ మాత్రం చిక్కు చెదరలేదు. దీంతో ప్రకాశం జిల్లాలో ఏ ఎమ్మెల్యేకు సాధ్యం కాని రికార్డ్ ఆయన సొంతం చేసుకున్నారు అనే ప్రచారం ఉంది. అలాంటి అద్దంకిలో గొట్టిపాటిని రాజకీయంగా ఎదుర్కోవడం అంత ఈజీ కాదు అని వైసీపీ వర్గాలే గుసగుసలాడుకుంటున్నాయి. పార్టీ అగ్రనాయకుల్లో ఒకరైన వైవి సుబ్బారెడ్డికి సొంత ఇలాఖా అయిన అద్దంకిలో వైసీపీకి ఇలాంటి గడ్డు పరిస్థితులు రావడం యాదృచ్ఛికమే అయినా మొదటి నుంచి ఓ వ్యూహమంటూ లేకపోవడమే ప్రస్తుత దుస్థితికి కారణమనే మాట పార్టీ వర్గాల్లో వినపడుతోంది. వరుసగా చతికిల పడుతున్న పార్టీని మరోసారి వలస వచ్చిన నాయకుడు గాడిన పెట్టగలరా అన్నదే వైసీపీ శ్రేణులను వేధిస్తున్న ప్రశ్న. పల్నాడు జిల్లా వినుకొండకు చెందిన అశోక్ కుమార్ కు వైద్యుడిగా మంచి పేరు ఉంది. పేదలకు ఉచిత సేవలు అందించడం, సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనడం ఆయనకు మంచి ఇమేజ్నే తెచ్చిపెట్టాయి. అందుకే పార్టీ అధికార ప్రతినిధిగా అవకాశం ఇచ్చారు జగన్. అంతేకాదు, అద్దంకి నుంచి ఈసారి ఆయన్నే బరిలో నిలపాలని నిర్ణయించినట్టు కూడా తెలుస్తోంది. అందులో భాగంగా ఇప్పటి నుంచే గ్రౌండ్ వర్క్ చేసుకోవాలని ఆయనకు హైకమాండ్ పెద్దలు సూచించినట్టుగా తెలుస్తోంది. దీంతో అద్దంకిలో గ్రాండ్ ఎంట్రీ ఇచ్చిన అశోక్ కుమార్ కు ఇప్పుడు భారీ ర్యాలీతో స్వాగతం పలికారు కార్యకర్తలు. అనంతరం కార్యకర్తలతో సమావేశమైన అశోక్ రానున్న ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా పనిచేద్దామంటూ ఉత్సాహపరిచే ప్రయత్నం చేశారు. మరి వైసీపీ ఈసారైనా గట్టెక్కుతుందో, గొట్టిపాటి ముందు మరోసారి చతికిల పడుతుందో చూడాలి.